హల్లెలూయా. మాకు ప్రార్థన మందిరానికి ఒక ఆయన వస్తాడు మన బ్రాంచ్ సంఘంలో, ఒక బ్రాంచ్ సంఘంలో. వాళ్ళిద్దరు పిల్లలు బెంగళూరులో చదువుకుంటున్నారు, మంచి క్లవర్స్. ఆయన వాళ్ళిద్దరు పిల్లల్ని పిలిపించి, మీకు ఆశ్చర్యం కలుగుతుంది చూడండి, ఆ ఇద్దరు పిల్లల్ని పిలిపించి అన్నాడట, బాబు మీరు చదివించాలు, ఏదైనా కంపెనీలో చిన్న చిన్న ఉద్యోగాలకి అప్లై చేసుకోండి, ఏ మీరు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోండి చాలు, మీ ఇద్దరికి వివాహాలు చేసేస్తాను అన్నాడంట. వాళ్ళు కంగు తిన్నారండి. ఇదేంట్రా మా డాడీకి ఎవరన్నా కనుక ఏమైనా ఫోన్ చేసి చెప్పారేంటి కొంప తీసేయమన్నా, మేము ఎప్పుడు అట్లా చేసిన వాళ్ళం కాదే, ఏంటి ఉన్న పాటను పెళ్లి వివాహాలు చేసేస్తాను అంటున్నాడు అని చెప్పారు వాళ్ళు. డాడీ మేమిద్దరు చదువుకుంటాం డాడీ, ఇంకను అది అది మేము అది అవ్వాలి ఇది అవ్వాలి అట్లని. వాళ్ళ డాడీ అన్నాడు, చాలు నైనా చాలు చాలు, మీరు అంత స్థానాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ లోకంలో మనం బ్రతకాలి కనుక, జీవనం కొరకై బ్రతకడానికి కొరకై ఒక ఉద్యోగం కావాలి కనుక ఇప్పుడు మీరు ట్రై చేస్తే మీకు కంపెనీలు, చిన్న చిన్న కంపెనీల్లో ఉద్యోగాలు వస్తాయి చాలు. వాళ్ళు బతిమాలి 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 వల్ల పడకపోతే వచ్చి మన పాస్టర్ గారు, మా విజయవాడ సంఘం బ్రాంచ్లోనండి, మన పాస్టర్ గారితో చెప్పారట, అంకుల్ డాడీని పిలిచి కొంచెం మాట్లాడండి, ఏదో ఉన్న పాటున మాకు వివాహాలు చేసేస్తాను అంటున్నాడు, మేమేం చదువుకోవాలని ఉంది అట్లా అని చెప్పి. ఈ పాస్టర్ గారు ఏం చేశాడు, ఆదివారం అంకుల్ వస్తే అంకుల్ మీతో కొంచెం మాట్లాడుతాను ఉండండి కాస్తాను అని చెప్పి అందరికి ప్రార్థన చేసి పంపించి ఆయన కూర్చుండబెట్టి, ఏంటి అంకుల్ పిల్లల్ని పిలిపించారంట, వాళ్ళు ఏం చదువుకుంటానంటున్నారు, చదివించండి, చదివించడం మీకు భారమేం కాదు కదా, దేవుని దయ వల్ల సమృద్ధి ఉంది అట్లా అని. పిల్లల ఆశ్చర్యమైన సంగతి నేను చెప్తాను వినండి. ఆ అంకుల్ అంటాడంట పాస్టర్ గారితో, నాయనా నువ్వు ఒక సేవకుడివి, నేను ఒక విశ్వాసిని, నేను నీతో చెప్పే అంత స్థానానికి నేను తీసుకోను, అయితే నా అభిలాష నేను మీతో చెప్తాను. అదేంటంటే నా బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు కాదయ్యా కావాల్సింది, నా బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యి దేవుడు లేని ప్రజలుగా ఉండేదానికంటే, రిపీట్ చేస్తున్నాను మరలా ఆయన చెప్పిన మాట, నా బిడ్డలు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యి దేవుడు లేని దేవుడు లేని ప్రజలుగా ఉండేదానికంటే చిన్న ఉద్యోగాలు చేసుకొని జీవనం గడుపుకుంటూ నా నా బిడ్డలకి ఈ రోజున దేవుడు కావాలయ్యా, దేవుడు కావాలయ్యా, నా దేవుని సన్నిధిలో నా బిడ్డలు ఎదిగితే చాలయ్యా. వాళ్ళు ఏదో కోట గోడలు ఎక్కాలి, వాళ్ళు ఏదో కోటలు ఎక్కాలి, శిఖరాలు ఎక్కాలి, లోకంలో ఘనతలు సంపాదించాలని కాదు నా ఆశ. నా బిడ్డలకి ఉద్యోగాలు కావాలి, నా బిడ్డలకి దేవుడు కావాలి, చాలు, నాకు సంతృప్తి చాలు. నేను ఆయన చెప్తున్నాడు, అంకులు, నేను ఇద్దరు బిడ్డల్ని చక్కగా చదివించుకోగలిగా, నాలుగు రూపాయలు సంపాదించుకోగలిగా, ఏ విషయంలో ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపకుండా ఈరోజు ఘనంగా బ్రతకగలిగానంటే ఏ గొప్ప గొప్ప ఉద్యోగాలుండి నేను బ్రతికానయ్యా? నా దేవుని మందిరంలో ఊడ్చి కదా నేను గొప్పవాడిని అయ్యింది, నా దేవుని మందిరంలో పరిచర్య చేసి కదా నేను గొప్పవాడిని అయ్యింది. వాస్తవమే. ఈరోజు నా ప్రాంతంలో మన హోసన్న మందిరం ఉందంటే దానికి కారకుడు ఆ అంకులే. ఒక చిన్న మందిరం పాక అక్కడ వేస్తే మనం ఆ మందిరాన్ని ఊడ్చిన వ్యక్తి ఆయన. ఆ మందిరంలో వంట చేసి సేవకుల ఆకలి తీర్చిన వాడు ఆయన. ఆయన చెప్తున్న సాక్ష్యం, నేను గొప్పవాడినయ్యాను, నేను అధికుడినయ్యాను, నేను గొప్పవాడినయ్యాను గనుక ఈ సమృద్ధి నాకు కలిగింది అని నేను చెప్పలేను. ఆయన ఒకటే మాట చెప్పాడు, నా బిడ్డలకి దేవుని మందిరపు నీడ కావాలి, నా దేవుని సహవాసం నా నా బిడ్డలకి. మీకు విచిత్రమైన సంగతి చెప్పనా, ఇద్దరు బిడ్డలకి చక్కటి సంబంధాలు. ఆయనే వెళ్ళి చూసి వచ్చి ఇద్దరు బిడ్డలకి పెళ్లి చేసి పడేశాడు. నేను విసలన్న ఇద్దరు వెళ్ళి ఇద్దరు బిడ్డలకి పెళ్లి చేసి పడేశాడు. నేను నిజం. ఆయన అన్నాడు, అయ్యా సేవకులు అందరూ రావాలి, మీరు రావాలి, నా బిడ్డలను ఆశీర్వదించాలి తప్పనిసరిగా. సంఘం కొరకు అంత పాటుపడ్డవాడు, సంఘాన్ని అంత భుజాల మీదకి ఎత్తుకున్నవాడు, పరిచర్య చేసిన ఆ కుటుంబాన్ని గణపరచడానికి సేవకులుగా మేము ఎందుకు వెనకంజ వేస్తాం? సేవకులు మేమంతా వెళ్ళాం. ఆ ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల వివాహాలు నేను చెప్పకూడదు కానీ వివాహాలు జరిగినట్టు జరగలా. అదేందో ఒక కన్వెన్షన్ జరిగితే, అంటే సువార్త సభలు మీటింగ్లు జరుగుతాయి కదా, మీటింగులు జరిగితే అట్లా జరుగుతాయో అట్లా జరిగాయండి ఆ ఇద్దరు పిల్లల వివాహాలు. ఆఖరిలో ఆఖరిలో ఆ ఇద్దరు పిల్లలు మోకరింపు చేసి సేవకులుగా మేమంతా వేదిక మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఆ అంకుల్ అక్కడ నిల్చొని ఎక్కులు పెట్టి ఎక్కులు పెట్టి ఏడ్చాడండి, కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నేను వెళుతూ వెళుతూ భుజం తడితే ఆయన గట్టిగా నన్ను పట్టుకుని అన్నాడు, నా బిడ్డల జీవితం ధన్యమైపోయిందయ్యా, నా బిడ్డలు నా దేవుడు చేయి విడువడయ్యా, ఎంతమంది సేవకులు వచ్చి నా బిడ్డల్ని దీవిస్తే నా దేవుని బలమైన హస్తం ఇక్కడే ఉందయ్యా. సంతోషించిపోతున్నాడండి, సంతోషించిపోతున్నాడు. అవును, నీవే నీ ఇంటికి కావలి సైన్యం కావాలి, నీవే నీ కుటుంబానికి కావలి సైన్యం కావాలి. అంతేకాదు నా ప్రియ సహోదరులరా, ఆ కావలి సైన్యం ఉన్నంత వరకు ఏ సాతాను క్రియలు, ఏ దుష్ట క్రియలు, ఏ సాతాను తంత్రాలు ఏవి కూడా పని చేయలేవు. కావలి సైన్యం ఉన్నంత వరకు సాతానికి అపజయమే కలుగుతుంది, జయం నీకే కలుగుతుంది.